కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం అరవై ఏడవ శ్లోకం. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమి బాంభసి. శ్రీకృష్ణుడు అర్జునునితో ఈ శ్లోకంలో ఇలా అంటున్నారు. ఎలాగైతే బలమైన వీచే గాలి నీటిలో ఉన్న నావ యొక్క దిశను పక్కకు నెట్టివేస్తుందో, ఏ ఒక్క ఇంద్రియం పైన గాని మన మనస్సు కేంద్రీకృతమైనచో అది బుద్ధిని హరించి వేస్తుంది. కఠోపనిషత్తు ఇలా పేర్కొంటున్నది. భగవంతుడు మన ఐదు ఇంద్రియములను బహిర్ముఖంగా తయారు చేశాడు. కాబట్టి అవి సహజంగానే బాహ్య ప్రపంచ వస్తువుల పట్ల ఆకర్షితమవుతాయి. మరియు వాటిలో ఏ ఒక్క దాని మీద మనస్సు ఆకర్షితమైన దానికి మనస్సుని తప్పుత్రోవ పట్టించే శక్తి ఉంది. జింకలు మధురమైన స్వరములకు ఆకర్షితమవుతాయి. వేటగాడు మధురమైన సంగీతంతో వాటిని ఆకర్షించి వాటిని సంహరిస్తాడు. తేనెటీగలకు సుగంధంపై మమకారం. అవి పుష్పముల మకరందాన్ని గ్రోలుతున్నప్పుడు పుష్పము మూసుకుపోయి అవి దానిలో చిక్కుకుపోతాయి. చేపల ఆహారంపై ఉన్న మక్కువ వలన చేపలు పట్టేవాడి ఎరని మింగే ప్రయత్నంలో దొరికిపోతాయి. పురుగులు దీపం వెలుగుకి ఆకర్షితమవుతాయి. అవి దీపానికి దగ్గరగా వచ్చి కాలిపోతాయి. ఏనుగు యొక్క బలహీనత దాని స్పర్శ సుఖం. వేటగాడు దీనిని ఆసరా చేసుకొని ఆడ ఏనుగుని ఎరగా వాడి మగ ఏనుగుని గుంతలోనికి వచ్చేటట్లు చేస్తాడు. ఆడ ఏనుగుని స్పర్శించటం కోసం గుంతలోనికి వెళ్ళిన మగ ఏనుగు ఇక బయటికి రాలేదు మరియు అది వేటగానిచే సంహరించబడుతుంది. ఇలా ఈ ప్రాణులన్నీ ఏదో ఒక ఇంద్రియం వలన తమ మృత్యువు వైపు లాగబడతాయి. మరి ఇక అన్ని ఇంద్రియ భోగాలను అనుభవించే మనుష్యుడి గతి ఏమవుతుంది? ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు మనస్సుని తప్పుద్రోవ పట్టించే ఇంద్రియముల బలాన్ని గురించి అర్జునుడికి హెచ్చరిస్తున్నాడు. జై శ్రీకృష్ణ.